Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే చైత్ర శ్రీతన్ ఇద్దరు మాట్లాడుకోవడం జీవన చూస్తుంది. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మాటల ద్వారా జీవనకైతే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారని నిజం తెలుసుకుంటుంది జీవన అయితే. మరిక జీవన ఏం చేయబోతుంది, మరిక జీవనకు సరైన విధంగా బుద్ధి ఎలా చెప్పబోతున్నాడు శ్రీతన్, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే బర్త్డే సెలబ్రేషన్ అయిపోగానే అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ఆనంది అయితే తన మామయ్య దగ్గరికి వచ్చి, మామయ్య గారు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు, ఇది పరిష్కరించుకోవాల్సిన సమస్యే కదా అని చెప్పి ఆనంది అయితే శశికాంత్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే, నేను ఇలా ఎందుకున్నానో నీకు తెలుసమ్మా అని ఇక ఆనందిని అడుగుతూ ఉండగా, తెలుసు మామయ్య అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ అయితే, మీ అత్తయ్య నన్ను అపార్థం చేసుకుందమ్మా అని చెప్పి పూర్ణిమ గురించి ఇక ఆనందికి మొత్తం చెప్పేస్తాడు. ఇక అప్పుడే ఆనంది అయితే, నీదేం తప్పు లేదు మామయ్య, కానీ అత్తయ్యను ఎలాగైనా ఒప్పించాలి. ఇక మీరు ఇన్నాళ్ళు పూర్ణిమకు చైత్రకు చేసిన అన్యాయం చాలు, ఇక ఇప్పటికైనా ఇక మనం వాళ్ళు మన సొంత వాళ్ళని మనం చూడాలి, ఇక వాళ్ళ బాధ్యత తీసుకోవాల్సింది మనమే మామయ్య, ఇప్పటి వరకు వాళ్ళకు జరిగిన అన్యాయం చాలు అని చెప్పి ఇక ఆనంది అయితే ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది తన మామయ్య శశికాంత్తో చైత్ర పూర్ణిమ గురించి. ఇక ఇదంతా చాటుగా జీవన వింటూ ఉంటుంది. ఏంటి ఇక మామయ్య గారు సెకండ్ సెటప్ చేసుకున్నాడా, ఈ విషయం తెలియకుండా ఇక ఇన్నాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు, ఈరోజు ఇక వాళ్ళు ఈ ఫంక్షన్కి వచ్చారా, ఎవరు వాళ్ళు, ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆనంది శశికాంత్ మాటలు చాటుగా విన్న జీవన అయితే ఇక వీళ్ళనే ఫాలో అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే నిజం ఆనందికి చెప్పి ఇక ఇలా పూర్ణిమ చైత్ర దగ్గరికి తీసుకొస్తూ ఉంటాడు. కానీ ఇక అప్పుడే వీళ్ళని ఫాలో అవుతూ జీవన వస్తుంది. ఈ జీవన వస్తున్నట్టు వీళ్ళకు తెలియదు. వీళ్ళు ఇక పూర్ణిమను కలిసి ఇక జరిగిన దానికి ఇక పూర్ణిమకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ ఎలాగైనా అత్తయ్యను ఒప్పించి నిన్ను నిన్ను ఇక నుండి ఇక మా ఇంటికి తీసుకెళ్తాం అత్తయ్య, నీకు చైత్రకు న్యాయం జరిగేలా నేను చేస్తాను, మావయ్య చాలా మంచివాడు, కానీ అత్తయ్యకు ఇక భయపడేలా చేశాడు, అపార్థం చేసుకోవద్దు, ఇప్పటికే మీ విషయం గురించి మా సునంద అత్తయ్య అపార్థం చేసుకొని మీకింత అన్యాయం చేసింది అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ చైత్ర పూర్ణిమను కలిసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక ఈ విషయం అత్తయ్యకు చెప్పాలి, అత్తయ్యకు చెప్పి ఎలాగైనా ఇక ఆనందిని ఇంట్లో నుంచి గెంటేసేలా చేయాలి. ఇక ఆనంది మామయ్య ఇద్దరు కలిసి వీళ్ళను కలిశారని అత్తయ్యకు చెప్తే అత్తయ్యకు తప్పకుండా కోపం వస్తుంది అని చెప్పి ఇక వీళ్ళు వీళ్ళిద్దరిని కలిసినట్టు తన సెల్లో వీడియో తీసుకుని జీవన అయితే వెంటనే ఇక సునందకు చెప్పడానికి వెళ్తూ ఉంటుంది. ఇక వీళ్ళు కూడా బయలుదేరుతారు. ఇక వీళ్ళు ఎక్కడికి వెళ్తారని ఇక వీళ్ళనే ఫాలో అవుతూ ఇక ఇలా వెళ్తూ ఉండగా అప్పుడే శ్రీతనైతే చైత్ర ఇంటి వైపు వస్తూ ఉండడం జీవన చూస్తుంది.
ఏంటి మా తమ్ముడేంటి ఇక్కడికి వస్తున్నాడు, ఇక వీడేంటి ఇక్కడ అని చెప్పి అక్కడే ఆగిపోతుంది చైత్ర వాళ్ళ ఇంటి పక్కన. అప్పుడే ఇక శ్రీతనైతే లోపలికి వెళ్ళి ఏంటి రెండు జడలు చెప్పకుండా వచ్చేసావేంటి, పార్టీల నుండి ఏం జరిగింది అసలు అని చెప్పి చాలా సరదాగా చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే చాలా ఏడుస్తూ శ్రీతన్ని హక్ చేసుకుంటుంది. దాంతో శ్రీతన్ కూడా చైత్రను హక్ చేసుకుంటాడు. ఏంటి ఏమైంది చైత్ర చెప్పు అని చెప్పి శ్రీతన్ అడగడంతో ఇక చైత్ర అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఇక నా కన్న తండ్రి ఎవరో కాదు ఆనంది మేడం వల్ల మామయ్య శశికాంత్ ఇక నా కన్న తండ్రి, ఇప్పుడే నిజం తెలిసింది శ్రీతన్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. ఎందుకంటే ఇన్నాళ్ళు తన కన్న తండ్రి ఎవరో తెలియక ఎన్నో బాధలు పడింది, ఇక ఇప్పుడు తెలిసింది. కానీ సునంద మేడం గారు మా అమ్మను ఇలా భయపెడుతు భయపెడుతుంది సునంద మేడం, దానివల్ల అమ్మకు చాలా ఫీవర్గా ఉంది, తను చాలా భయపడి వణికిపోతూ ఉంటుంది. ఎలాగైనా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అమ్మ ఇలా మాట్లాడుతుంది. కానీ ఇప్పుడే నాన్న ఆనంది మేడం గారు వచ్చి ఇక అమ్మకు నచ్చజెప్పారు. కానీ అమ్మ మాత్రం వినటం లేదు. ఎలాగైనా ఆ సునంద మమ్మల్ని చంపేస్తుందని భయపడుతుంది శ్రీతన్ అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది చైత్ర అయితే శ్రీతన్తో. అప్పుడే ఇక శ్రీతన్ అయితే నేనున్నాను కదా చైత్ర, నీకు ఆంటీకి ఎలాగైనా మీరు మా సొంత వాళ్ళని తెలుసుకున్నాను, ఇక నిన్ను వదులుకోను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం, మనం పెళ్లి చేసుకుంటే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి శ్రీతనైతే ఇలా ప్రేమగా చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చైత్ర శ్రీతన్ మాటలు చాటుగా విన్నా ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా, ఇన్నాళ్ళు ఫ్రెండ్స్ అని అబద్ధం చెప్పి నన్ను మోసం చేశాడు శ్రీతన్, కానీ వీళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, ఎలాగైనా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలుసుకొని. ఇక శ్రీతనైతే సరే నేను ఇప్పుడే ఇక ఆనంది అక్క దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను సరేనా, ఇక నువ్వు ఆంటీకి ధైర్యం చెప్పు, ఇక్కడే ఉండని చెప్పి చైత్రను వదిలేసి ఇక తనైతే బయలుదేరుతాడు. ఇక శ్రీతన్ వెళ్ళిపోగానే జీవన అయితే వెంటనే చైత్ర దగ్గరికి వచ్చి ఏంటి చైత్ర నీకు ఎంత ధైర్యం, ఇక డబ్బున్న మా తమ్ముణ్ణి ప్రేమించి నీ వలలో వేసుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటావా, అసలు నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి ఇక జీవన అయితే చాలా భయపెడుతూ ఉంటుంది చైత్రనైతే. ఇంకా నా తమ్ముడు వెమ్మటి ప్రేమ పెళ్ళి అని ఇక ఇలా వెంటబడ్డావనుకో ఇక నిన్ను మీ అమ్మని ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇలా కోపంగా అంటూ ఉంటుంది జీవన అయితే చైత్రను. అప్పుడే ఇక చైత్ర అయితే అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, శ్రీతనే నన్ను ముందుగా ఇష్టపడ్డాడు అని చెప్పి చైత్ర మాట్లాడుతూ ఉండగా ఇక జీవన అయితే చైత్ర చెంప పగలగొట్టి ఇక మిమ్మల్ని ఇక్కడ నుండి ఎంత త్వరగా పంపించేస్తే ఇక మాకు ఇక మా ఫ్యామిలీకి అంత మంచిది, ఇప్పుడే ఈ విషయం మా ఆంటీకి కూడా చెప్తాను, సునంద ఆంటీకి చెప్పి ఇక నిన్ను మీ అమ్మను ఏం చేస్తానో చూడు, మీ అమ్మలాగే నువ్వు కూడా డబ్బున్న వారిని ప్రేమించి ఇలా ఒలలో వేసుకుని ఇక చివరికి ఇక మా బ్రతుకులు ఇలా చేస్తావా, ఇక నువ్వు మీ అమ్మలాగే అచ్చం ఇలానే ప్రవర్తించావు, ఇక మీ స్థాయి మా స్థాయికి సరిపోదు అని చెప్పి ఇలా నోటికొచ్చినట్టు చైత్ర గురించి మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే.
అప్పుడే ఇక చైత్ర అయితే జీవన మాటలకు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీతన్ని పెళ్లి చేసుకుంటే ఈవిడతో నాకు చాలా కష్టం అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక శ్రీతనైతే ఇక చైత్రకు కాల్ చేస్తాడు. చైత్ర, ఇక మా అక్క ఆనంద్తో మాట్లాడాను, తప్పకుండా నిన్ను ఆంటీని ఇక ఇంటికి తీసుకొస్తానని చెప్పింది. ఇక సునంద ఆంటీ గారిని ఎలాగైనా ఒప్పించి నచ్చజెప్పి త్వరగానే ఇంటికి తీసుకొచ్చేస్తానని మా అక్క చెప్పింది, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి శ్రీతన్ కాల్ చేస్తాడు. దాంతో ఇక చైత్ర అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది చైత్ర అని ఇక వెంటనే శ్రీతన్ అయితే చైత్ర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఇక జరిగిందంతా చైత్ర అయితే చెప్తూ ఉంటుంది. మీ అక్క జీవన నా దగ్గరికి వచ్చి ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది, నిన్ను ప్రేమిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటే మమ్మల్ని చంపేస్తానని చెప్పింది. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కు సరిపోదు, ఇక ఇలానే నోటికొచ్చినట్టు నా గురించి మా అమ్మ గురించి మాట్లాడింది అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే శ్రీతన్కి చెప్పుకుంటూ. అప్పుడే ఇక శ్రీతన్ అయితే అవునా, ఇంత మాట అన్నదా మా అక్క అని చెప్పి ఇక నువ్వు ఏడవద్దు చైత్ర, ఇప్పుడే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఇక నువ్వేం బాధపడకు, ఇక ఆ జీవనకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, జీవన చిన్నప్పటి నుండి అంతే, అసలు నాకు అక్కగా ఆ జీవన అస్సలు సరిపోదు, ఇక కుట్టి అక్కంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం, మన గురించి కుట్టి అక్కకు చెప్తే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసి మన పెళ్లి చేస్తుంది, కానీ ఇప్పుడు ఈ టెన్షన్లో ఈ సమస్యలో మన గురించి చెప్పడం ఎందుకని ఆగిపోయాను, కానీ జీవనకు తెలిసి ఇలా చేస్తుందా అని చెప్పి శ్రీతనైతే చాలా కోపంగా నేను వెంటనే వెళ్ళి జీవనతో మాట్లాడతాను అని చెప్పి ఇక జీవన దగ్గరికి వెళ్ళి, ఏంటి జీవన, ఏంటి నువ్వు చేసిన పని, చైత్రను ఎందుకలా అవమానించి మాట్లాడావు, అసలు చైత్ర గురించి నీకేం తెలుసానని మాట్లాడావు అని చెప్పి కోపంగా అంటూ ఉంటాడు శ్రీతనైతే జీవనను. అప్పుడే ఇక జీవనైతే ఏంట్రా ఈ విషయం ఇంట్లో అమ్మా నాన్నలకు తెలిస్తే ఎంత అవమానం అని చెప్పి ఇలా చెప్తూ ఉండగా, అవును ఇక నువ్వు చైతన్య బావని ప్రేమించి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోలేదా, అప్పుడేమైంది మన ఇంటి పరువు, ఇప్పుడు మాట్లాడుతున్నావు, నా గురించి అమ్మా నాన్నలకు తెలిసినా కూడా ఏమీ కాదు, ఇక నువ్వే లేనిపోనివన్నీ పెట్టి ఇక అందరి మధ్యలో గొడవలు పెడతావు అని చెప్పి శ్రీతనైతే చాలా కోపంగా జీవనను అంటూ ఉంటాడు.
చైతన్య
అప్పుడే ఇక జీవనైతే ఏంట్రా చిన్నవాడివి నువ్వు ఇక నన్నే ఎదిరించి మాట్లాడతావా అని చెప్పి ఇలా జీవనైతే అంటూ ఉండగా, చిన్నవాడిని కాదు, నువ్వు ఇలా అనవసరమైన విషయాల్లో జో జోక్యం చేసుకుంటే నువ్వు అక్కవని కూడా చూడను, ఏం చేస్తానో చూడు, చైత్ర అంటే నాకు ఇష్టం, నేను చైత్రను ప్రేమించాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే చైత్రనే చేసుకుంటాను, ఇక ఎవరేం చేస్తారో చూస్తాను అని చెప్పి ఇలా చాలా కోపంగా ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటాడు శ్రీతనైతే జీవనకు. దాంతో ఇక జీవనైతే ఇక నీ పెళ్ళి చైత్రతో ఎలా జరుగుతుందో నేను చూస్తాను, ఇక అమ్మా నాన్నలకు చెప్పి ఇక నీకు ఈ రోజు నుండి ఇక ఆ చైత్రను కలవనివ్వకుండా చేస్తాను చూడు అని చెప్పి జీవన కూడా సవాల్ చేస్తూ ఉంటుంది శ్రీతన్తో. అప్పుడే ఇక శ్రీతనైతే ఏంటి నువ్వు చేసేది, ఇక నేను ఇప్పుడే వెళ్ళి చైత్రను పెళ్లి చేసుకొని వస్తా, ఏం చేస్తావో చూస్తాను అని చెప్పి ఇక ఈ రోజైతే శ్రీతనైతే ఇక ఇలా చైత్ర దగ్గరికి వెళ్ళి, పద చైత్ర అని చెప్పి ఇక చైత్రను తీసుకెళ్లి గుడికి తీసుకెళ్లి చైత్ర మెడలో ఇలా పూలదండ వేసి ఇక మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అప్పుడే ఎవరు కూడా పక్కన ఉండరు. మన ఇద్దరి పెళ్లి మన ఇద్దరమే చేసుకున్నాం, ఎవరు కూడా చెయ్యలేదని ఇక అందరికీ తెలియాలి. కాబట్టి పద, ఇక మన పెళ్లిని ఆపుతానని మా అక్క జీవన ఎంతో ప్రయత్నం చేస్తుంది, తన ప్రయత్నం విఫలమైపోవాలి అని చెప్పి ఇలా చైత్రను పెళ్లి చేసుకుని నేరుగా తన జ్యోతమ్మ ఇంటికే తీసుకొస్తాడు శ్రీతనైతే ఈరోజు. ఇక శ్రీతన్ చైత్రను పెళ్లి చేసుకుంటున్నాడని జీవన అయితే ఇలా తన కుటుంబం దగ్గరికి తన అమ్మా నాన్నలకు ఇలా చెప్తూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళు కూడా ఏంటి ఏంటి జీవనను మాట్లాడేది, శ్రీతన్ ఇక చైత్రను పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు వీళ్ళిద్దరు ఎప్పుడు ప్రేమించుకున్నారు, ఇక పెళ్లి దాకా వెళ్ళడం ఏంటి అని ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. అప్పుడే ఇక ఇంతలోనే శ్రీతన్ అయితే పెళ్లి చేసుకునే చైత్రను ఇంటికి తీసుకురావడం ఇక ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి జీవన చెప్పినట్టుగానే శ్రీతన్ ఇలా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు, ఇక ఈ జీవన ఎవరికి చెప్పకుండా చైతన్యను పెళ్లి చేసుకుంది, ఇక ఇప్పుడు శ్రీతన్ కూడా చైత్రను పెళ్లి చేసుకున్నాడు, మా ఇష్టం లేకపోయినా ఇద్దరు ఉంటే ఇద్దరు ఇలాగే పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఇక ఈ జడ్జి గారి కుటుంబం పరువు తీస్తారు అని చెప్పి వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జీవనైతే చూసావా అమ్మా, ఇక నేను చెప్పాను కదా వాడిక ఆ చైత్రను పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడని, ఇక నేను చెప్పినట్టే వచ్చేసాడు, ఇక వీడి గురించి ఇక నాకు ముందే తెలుసమ్మా, కానీ ఇంతలోనే వీడు ఇంత పని చేస్తాడని నేను అనుకోలేదు, అసలు ఆ చైత్ర ఎవరికి పుట్టిందో తెలియదు, తను ఒక అనాథ, ఇక వాళ్ళమ్మ ఇక ఇలా ఎవరికి కన్నదో కూడా తెలియకుండా ఇక ఆ విషయం దీనికి చెప్పకుండా ఇన్నాళ్ళు తండ్రి గురించి దీనికి చెప్పకుండా పెంచింది, అలాంటి అలాంటి దాని కూతుర్ని పెళ్లి చేసుకున్నాడమ్మా అని చెప్పి ఇక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక శ్రీతనైతే జీవన చెంప పగలగొడతాడు. మళ్ళీ ఆ మాట అనొద్దని ఎన్నోసార్లు చెప్పాను, అయినా కూడా నువ్వు అలాగే ఆంటీ గురించి చైత్ర గురించి మాట్లాడుతున్నావు, ఇక ఇప్పుడు చైత్ర నా భార్య, నా భార్య గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఇక ఊరుకోను, నిన్ను చంపేస్తాను అని చెప్పి శ్రీతనైతే జీవనను ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనైతే చూసావమ్మా, ఇక నన్నే వాడు కొట్టడానికి తయారయ్యాడు అని చెప్పి జీవన ఏడుస్తూ ఉంటుంది. ఇక సూర్య జ్యోతి అయితే ఏంట్రా శ్రీతన్ ఎందుకురా ఇలా చేశావు, నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాము, కానీ నువ్వు కూడా ఇలా చేయడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉండగా నేను మంచివాణ్ణి కాబట్టి నేను మంచి పని చేశానమ్మా, ఇక చైత్ర అంటే నాకు చాలా ఇష్టం, చైత్ర కూడా నేనంటే చాలా ఇష్టం, చైత్రకు మంచి ఫ్యామిలీ కావాలని కోరుకుంది, ఇక మన ఫ్యామిలీ తనకు బా చాలా బాగా నచ్చింది, అందుకే ఇక తనను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ జీవనక్క మాత్రం వీళ్ళను బ్లాక్మెయిల్ చేస్తూ భయపెడుతుంది, ఇక నాకు నచ్చలేదు ఇక చైత్రతో అలా మాట్లాడడం, అందుకే జీవనక్కకు అలా వార్నింగ్ ఇచ్చాను. ఇక కుట్టి అక్క నన్ను అర్థం చేసుకోగలుగుతుంది, కానీ అసలు జీవనక్క ఎప్పుడు నా విషయంలో చిన్నప్పటి నుండి ఇలాగే చేస్తుంది అని చెప్పి చాలా కోప్పడుతూ ఉంటాడు శ్రీతనైతే. ఇంతలోనే మరి చైత్ర కుటుంబం గురించి అడుగుతూ ఉంటారు. ఇక చైత్ర శ్రీతనైతే నిజం చెప్తారు. ఇక తన కుటుంబం ఎవరో కాదు, సునంద ఫ్యామిలీ, శశికాంత్ వల్ల ఇక తను కన్న తండ్రి శశికాంత్ కన్న కూతురు, ఇక ఆ ఫ్యామిలీనే వీళ్ళ ఫ్యామిలీ అని నిజం చెప్తాడు. ఇక శ్రీతన్ చైత్ర అయితే జ్యోతి సూర్యులకు ఆ విషయం తెలుసుకొని వీళ్ళు కూడా అవునా, ఇక ఇలా శశికాంత్ గారు సెకండ్ సెటప్ ఉందని ఎవరికి చెప్పలేదేంటి, ఇక సునంద మేడం కోపాన్ని తట్టుకోలేకే ఈ నిజాన్ని దాచారు. ఇక ఇన్నాళ్లకు వీళ్ళిద్దరు ఇలా బయటకు రావడంతో నిజాలు తెలిసిపోయాయి. ఎలాగైనా ఇక సునంద గారిని ఒప్పించి ఇక వీళ్ళకు కూడా న్యాయం జరిపించాలి అని చెప్పి జ్యోతి సూర్యులైతే నిజం తెలుసుకొని ఇక చైత్రను శ్రీతన్ పెళ్లి చేసుకున్నందుకు సంతోషిస్తూ ఉంటారు. చైత్ర కూడా చాలా మంచి అమ్మాయి, ఇక పద్ధతిగా ఉంటుందని చెప్పి ఇక ఈ రోజైతే జ్యోతి సూర్యులు ఇక శ్రీతన్ చైత్ర పెళ్లికి ఒప్పుకుంటారు. జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇంతలోనే విషయం తెలుసుకున్న కుట్టి కూడా జ్యోతి ఇంటికి వస్తుంది. ఏంట్రా శ్రీతన్, ఒక్క మాట కూడా ఈ అక్కకు అమ్మకు చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకుని రావడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉండగా, లేదక్క, ఇక ఎవరికి చెప్పినా ఎవరు చేసేది ఏమీ లేదు, ఇక పెళ్లి చేసుకునేది మేమిద్దరమే కదా, మేము పెళ్లి చేసుకుని వస్తే ఎవరి మీద ఎలాంటి నింద పడకుండా ఉంటుంది, మన కుటుంబాలన్నీ కలిసిపోతాయి అని చెప్పి పని చేశానక్క. ఇక తనను పెళ్లి చేసుకోవడం వల్ల ఇక మన మూడు ఫ్యామిలీలు కలిసిపోతాయని నాకు అర్థమైంది. ఇక వీళ్ళు ఒంటరి వాళ్ళు కాదు, వీళ్లకు నేనున్నాను అని అండగా నిలబడడానికే చైత్రను పెళ్లి చేసుకున్నాను. ఇంకా లేట్ చేస్తే జీవన వల్ల చాలా ప్రమాదం జరగబోతుంది కుటుంబాల మధ్య అని తెలుసుకొని నేను ఈ పని చేశానక్క. ఇక సునంద ఆంటీ గారు కోపాన్ని ఇక నేను గ్రహించగలను, తన కోపాన్ని ఎలాగైనా తగ్గించేది నువ్వే కదా అక్క, ఏదో ఒకటి చెప్పి ఇక నువ్వు ఆంటీ కోపాన్ని తగ్గించి ఇక వీళ్ళను మీ ఇంటికి తీసుకెళ్ళాలక్క అని చెప్పి ఇలా శ్రీతనెత్తి ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరేరా తప్పకుండా ఇక నేను ఆంటీతో మాట్లాడతాను, అత్తయ్యతో మాట్లాడి ఒప్పించి ఇక నేను పూర్ణిమ అత్తయ్యను ఇంటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను, మామయ్య చేసిన తప్పును సరిదిద్దడానికే నేను ప్రయత్నిస్తున్నాను రా, మామయ్య కూడా తండ్రి లాంటి వాడు, చాలా మంచివాడు, కానీ తప్పు ఎలా జరిగిందో తెలియదు, కానీ ఆ తప్పు వల్ల చైత్ర జీవితం పూర్ణిమ ఆంటీ జీవితం నాశనం కాకూడదు, ఎలాగైనా వాళ్లకు ఇక నుండైనా న్యాయం జరగాలని నేను కూడా ఆలోచిస్తున్నాను తమ్ముడు అని చెప్పి ఆనంది శ్రీతనైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది, అందరూ ఇలా కలిసిపోయారేంటి అని. ఇక ఇందుమతికి జీవనకైతే ఇక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఈ శ్రీతన్ గాడు ఇంత పెద్ద షాక్ ఇచ్చాడేంటి అని ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు చైత్ర ఇంట్లో అడుగు పెట్టింది కదా, మరి ఇక జీవన ఇక చైత్రతో ఎలా ఉండబోతుంది?
ఎలా
ఇక చైత్రను మాత్రం ఒక్క మాట అన్నా కూడా శ్రీతనైతే ఊరుకోడు. ఇక శ్రీతనికి అసలు జీవన తన అక్కే కాదని తెలిస్తే ఇంటి ఇంటి గడప కూడా జీవనను దాటనివ్వడు. ఇక శ్రీతనికి త్వరగా జీవన తన అక్క కాదు, కుట్లినే తన సొంత అక్కని తెలిస్తే బాగుంటుంది. కానీ మరి ఇక ఈ నిజం ఎప్పుడు తెలియబోతుందనేది చూడాలి. మళ్ళీ ఇక ఈ రోజైతే ఇక ఆ ఫోటోను చూశాక కూడా నిజం తెలియకుండా ఆగిపోతుంది. ఎందుకంటే ఆ ఫోటోని మొత్తం కూడా ఇందుమతి తెలియకుండా చేయడం కోసం ఇక ఆ ఫోటో మొత్తం ముఖాల మీద పెయింటింగ్ వేస్తుంది గుర్తుపట్టకుండా. దాంతో ఇక ఫోటో ఓపెన్ చేసినా కూడా ఇక వీళ్ళు ఎవరనేది ఎవరికి తెలియదు. ఇక ఈ విధంగానైతే మళ్ళీ ఇందుమతి ఇక జ్యోతిష్యుల కన్నె కూతురు ఇక ఆనంది అని నిజం తెలియకుండా ఫోటోకైతే ఇలా ప్రింట్ వేయబోతుంది. ఇక ఏంటి ఇక ఆదిత్య గారు ఈ గిఫ్ట్ అయినా ఇన్నాళ్ళు చూపించాలనుకున్నది అంటే నిజంగానే ఇక నా కన్న తల్లిదండ్రులు ఎవరో ఆదిత్యకు తెలియదా అని ఇక ఆనంది కూడా అనుమానం వస్తూ ఉంటుంది. కానీ ఇలా ఫోటోకి ఇలా ఫ్రేమ్ ఫోటో ఫ్రేమ్కి ప్రింట్ వేశారనే విషయం ఇక ఆదిత్యకు తెలియదు. ఇక ప్రింట్ చూస్తే ఆదిత్య ఇదంతా ఎవరు చేశారు, ఆ రోజు నేను ఫోటో తీసుకొచ్చేటప్పుడు ఇక ఫేస్లు క్లియర్గానే ఉన్నాయి, ఇంతలోనే ఇక ఈ ఫోటోని ఎవరు చూసి ప్రింట్ వేశారు అని ఇక ఆదిత్యకు అనుమానం వచ్చి మరి ఇక వాళ్ళ ఇంట్లో ఉన్న సీసీ కెమెరా ద్వారా ఇదంతా చేసింది ఇందుమతి అని తెలుసుకుని ఇక ఆదిత్య ఖచ్చితంగా ఇందుమతికి జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక చివరికైతే ఆదిత్య తన భార్య ఆనంది గురించి ఆనంది జ్యోతిష్యుల కన్న కూతురని ఇక చెప్తాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఎన్నాళ్లకు చెప్తాడు ఆదిత్య ఈ నిజం అనేది. ఇక ఈ విధంగానైతే శ్రీతనైతే ఇక చైత్రను పెళ్లి చేసుకుని ఆ కుటుంబాన్ని ఆదుకోవడమే కాదు ఇక జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక చైత్ర ఇక పూర్ణిమ కుటుంబం గురించి నిజం తెలుసుకున్న శ్రీతనైతే చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.